Mangalagiri, మన మంగళగిరి, మన చిల్లపల్లి, చిల్లపల్లి మోహన్ రావు గారి షాప్. స్పెషల్ వెరైటీ మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో చిల్లపల్లి మోహన్ రావు గారు ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి హ్యాండ్లూమ్స్ని ఇట్లా తయారు చేసి కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించారు. ఈ లెహంగా సెట్స్ అంటారు ఇది. దానికి గడిది హాఫ్ శారీ వస్తుంది, ఓణి బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుంది. ఇలా వేరు వేరు మోడల్స్ వేరు వేరు రకాలుగా తయారు చేస్తూ మంచిగా ఉండేటట్లుగా చేనేతకు సహకారం అందించాలి, చేనేత వృత్తిదారులకి మంచిగా చేయూతనివ్వాలనే ఉద్దేశంతోనే ఇలాంటి మోడల్స్, వెరైటీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే వెరైటీస్ లాగా తయారు చేస్తూ మంగళగిరిని అభివృద్ధి పదంలోకి చేయించాలనే సంకల్పంతో చిల్లపల్లి మోహన్ రావు గారి షాపు రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, చాలా గ్రాండ్గా ఉండే వెరైటీసు. ఇప్పుడు చూపిస్తున్నవి లెహంగాస్ అంటారు. లంగా, జాకెట్టు, ఓణి వస్తుంది. మంగళగిరిలో వేరే చోట ఎక్కడా లేని వెరైటీసు చాలా స్పెషల్గా తయారు చేయించేవి కలకత్తా పంపిస్తారు, గుజరాత్ పంపించి అజ్రక్ ప్రింట్లు చేస్తారు. చీరలు చాలా చాలా మోడల్స్ వస్తాయి. దాంట్లో భాగంగానే ఇలాగా మోడల్స్ తయారు చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసేటప్పటికి ప్లెయిన్ లంగా వస్తుంది, ఇలా డిజిటల్ ప్రింట్ ఓణి వస్తుంది. డిఫరెంట్గా డిజైనర్స్గా కొత్తగా అనిపించేటట్లుగా తయారు చేయాలని హ్యాండ్లూమ్స్లో మోడల్స్గా తయారు చేస్తున్న వెరైటీస్. వీటి ధరలు కూడా చాలా తక్కువ, మగ్గం రేట్లకే ఇస్తారు. ఇది నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసేటప్పటికి నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఇది ప్లెయిన్ వస్తుంది, ఇవేమో డిజైన్ వస్తుంది, గడి ఓణీలు వస్తుంది. ఇదేమో ప్లెయిన్ లంగా బ్లౌజ్ వస్తుంది. ఇలాగా డిజిటల్ ప్రింట్ చేసింది, కలకత్తా పంపించి ప్రాసెస్ చేసినవి ఇలాంటివి ఉంటాయి. ఏదేదో మామూలుగా డిజైన్ చేసింది మామూలు ప్రింట్లు లాంటివి ఉండవు. దీనికి ఇమిటేషన్లు వస్తాయి. దయచేసి అవి ఉండవు మన దగ్గర, అవి దాటి కోసం రావద్దు. ఆ ఇమిటేషన్స్ వెరైటీసు అట్లాంటిది ఇక్కడ దొరకదు. ఇక్కడంతా ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటుంది. ఒరిజినల్గా మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న మగ్గాలతో సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ ఉంది హైలాండ్ దగ్గర, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ హైలాండ్ దగ్గర ఉన్న సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో తయారు చేసుకున్న నూలు దారము ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసుకున్నది చేనేతది, మంగళగిరి చేనేతది. మంగళగిరిలోనే తయారు చేసుకున్న వస్త్రాన్ని ఇక్కడ మనం అలాగా కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన వెరైటీస్ ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీసు, డిజైనర్స్గా తయారు చేస్తున్న వెరైటీసు ఇక్కడ లభ్యమవుతాయి.
చీరలు కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, లెహంగాస్ కానీ అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ కూడా అతి స్వల్పమైన లాభంతో చాలా వరకు మగ్గం ధరలకే ఇస్తూ ఉంటారు. అలాగే ఇది వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టుతో కలంకారీ కాళహస్తి పంపించి తయారు చేయించిన పెన్ కలంకారీ దుపటాసు ఓణీలు. ఇది త్రీ మీటర్స్ లెహంగా వస్తుంది. మళ్ళీ దీనికి బ్లౌజు వస్తుంది, హాఫ్ శారీ కూడా వస్తుంది. పదివేల ఐదు వందల రూపాయల ధరలో ప్యూర్ పెన్ కలంకారీ పట్టు బై పట్టు మన మంగళగిరిలోనే నేయిస్తున్నారు. చాలా గ్రాండ్గా ఉండేది. ఈ ప్రింట్స్ మటుకు పాలతో వేసిన రంగులతో చేస్తారు కలంకారీలో. అక్కడ తయారు చేస్తున్న వెరైటీస్ ఇవి. దానికోసం అని చెప్పే మంగళగిరి వెరైటీని ఇలా వేరు వేరు ప్రదేశాలకు పంపించి చిల్లపల్లి మోహన్ రావు గారు లేటెస్ట్గా ఉండాలి, కొత్తగా అనిపించాలి, మంగళగిరిని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి, మంగళగిరిని చేనేత నగరంగా చేయాలని చెప్పే సంకల్పంతో మన చిల్లపల్లి, మన మంగళగిరి రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర చెప్పండి. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో ఇలాగా బ్యూటిఫుల్గా తయారు చేస్తున్న వెరైటీస్ మంచి గ్రాండ్గా వస్తుంది. ఇది ఇప్పుడే మగ్గం నుంచి వచ్చింది. బ్లాక్ కలరు లెహంగా వస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ శారీ ఇట్లా వస్తుంది. లేటెస్ట్ మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. Lehenga with half saris Chillapalli handlooms మంగళగిరిలో చిల్లపల్లి మోహన్ రావు గారి షాపు. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్సు, ఎప్పటికప్పుడు స్పెషల్గా దొరికే వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి. ఒకసారి స్టోర్కి విచ్చేయండి, చూడండి, మంచి మోడల్స్ ఉంటాయి, చాలా స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. అలాగే చిల్లపల్లి మోహన్ రావు గారు కంచిలోనే మగ్గాలు పెట్టించారు. కొన్ని వెరైటీస్ తయారు చేస్తున్నారు. తేజస్విని పట్టు చీరల పేరుతో వస్తాయి ఆ చీరలు. ఎక్కడ దొరకని చీరలు లభ్యమవుతాయి. కంచిలోనే మగ్గాలు ఎందుకు పెట్టారు, ఇక్కడ మగ్గాలు ఉన్నాయి కొంతమంది అడుగుతున్నారు. కంచిలో అక్కడ కంచి పట్టులో ప్రపంచంలో ఎక్కడా లేనిది కంచి పట్టే ఎందుకు మంచిది అంటారు? కంచిలో ఉన్న నీళ్లతో డైయింగ్ చేస్తారు. ఆ వాటర్కి, ఆ ప్రకృతి సహజంగా తయారైన ఆ నీళ్ళకి అక్కడ పట్టుకి ఆ మృదుత్వం వస్తుంది. అలాగే డైయింగ్ కూడా అక్కడ చేయటం వల్ల ఆ వాతావరణంలోకి ఆరబెట్టి ఎండబెట్టిన వాళ్ళ పట్టుకి ఆ ఫైన్నెస్ వస్తుంది. అందుకని చెప్పి కంచిలోనే చిల్లపల్లి మోహన్ రావు గారు మగ్గాలు పెట్టించి తేజస్విని పట్టు చీరలు తయారు చేస్తున్నారు. మంగళగిరిలో మన సొంతంగా మగ్గాలు తయారు చేసుకున్న చీరల్ని, వెరైటీస్ని, మోడల్స్ని ఇలా లెహంగాస్గా కానీ ఫ్యాన్సీగా కానీ కలకత్తా పంపించి ప్రాసెస్ చేస్తున్న డిజిటల్ ప్రింట్స్, కాళహస్తి పంపించి తయారు చేస్తున్న పెన్ కలంకారీ ప్యూర్ ఒరిజినల్ పాలతో తయారు చేసిన రంగులతో చేనేతను అభివృద్ధి పరచాలి. మన మంగళగిరి, మన చేనేత, మన చిల్లపల్లి, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర.